అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం నండూరి సుందరి నాగమణి గారు రచించినటువంటి అమ్మ చెప్పింది అనే కథ విందాం. Mom, please send coffee. Cell phone screen మీద మెలమెలా మెరుస్తున్న మెసేజ్లోని అక్షరాలు చదివి తల కొట్టుకుంది మమత. ఏమిటి పిల్ల, పక్క గదిలోనే కదా ఉన్నది, పిలవచ్చు కదా అనుకుంటూనే కాఫీ పట్టుకెళ్ళి ఇదిగోనే కాఫీ అని టేబుల్ మీద ఉంచింది కాఫీ కప్పుని. డెస్క్టాప్లో పనిచేసుకుంటున్న స్రవంతి తల్లి గొంతు వినగానే ఉలిక్కిపడి కంప్యూటర్ స్క్రీన్ని మినిమైజ్ చేస్తూ why did you bring, where is that lady ఉరిమింది. వరాలా ఈరోజు రాలేదులే క్రీగంట కూతురుని గమనిస్తూ చెప్పింది మమత. సరే సరే నువ్వెళ్ళు, నాకు పనుంది. కాఫీని గబగబా తాగేసి ఖాళీ కప్పును తల్లి చేతిలో పెట్టింది స్రవంతి. కూతురు వైపు అదో రకమైన భావనతో చూస్తూ వంటింట్లోకి వచ్చేసింది మమత. వైబ్రేషన్ మోడ్లో ఉన్న తన మొబైల్ ఫోన్ అప్పటికే చలి జ్వరం వచ్చినట్టు వణికిపోతుంటే గబుక్కున చేతిలోకి తీసుకుని ఆన్సర్ బటన్ నొక్కింది. ఏమో మమత, టిఫిన్ అయితే పట్టుకుని రా, తిని పెడతాను. భర్త గొంతు వింటూనే మమత అరికాలి మంట నెత్తికెక్కినట్టయింది. మీరెక్కడా? ఎక్కడేమిటి, ఎప్పట్లా పేపర్లను చదువుకుంటూ హాల్లోనే ఉన్నానుగా. ఏ మరి నోటితోనే పిలవచ్చు కదండి, ఈ ఫోన్ కాల్స్ ఏమిటి? అయినా హాల్ ఉన్నది సరదాగా అందరం కూర్చుని టీవీ చూడటానికి, అతిథులు వచ్చినప్పుడు వారిని కూర్చోబెట్టి మాట్లాడటానికిను, అందరం కలిసి టిఫిను తిండి తినే ప్రదేశాన్ని డైనింగ్ హాల్ అని అంటారు చెప్పింది కోపంగా మమత. డైనింగ్ హాలా? బోర్, ఇక్కడైతే టీవీ చూస్తూ తినచ్చు, పట్టుకొచ్చేయి. కాల్ కట్ అయింది. చేసేది లేక వేడివేడి పెసరట్లున్న ప్లేటుని పట్టుకుని హాల్లోకి వెళ్ళింది మమత. అసలు ఇంట్లో ఏం జరుగుతుందో పట్టించుకునేది ఏమైనా ఉందా అంది అతని చేతుల్లోంచి పేపర్ను లాగి పడేస్తూ. ఆమె చేతిలోని ప్లేట్ అందుకుంటూ ఏం జరుగుతోంది? అయినా గృహరాణివి నువ్వు ఉన్నావుగా, ఏం జరుగుతుందో చూసుకోవటానికి అన్నాడు ముకుందరావు. అవతల మీ కూతురు ఫేస్బుక్లో ఎవరితోనో చాటింగ్ చేస్తోంది, చెబితే వినదు, నా మాటలు బోర్ బోర్ అని తీసి పడేస్తూ ఉంటుంది. మనందరం ఒక దగ్గర కూర్చుని మనసారా ఒకరితో ఒకరం మాట్లాడుకుని ఎన్నాళ్ళయింది? ఇంట్లో ఉన్నంతసేపు మీకు టీవీ పేపర్లతోనే సరిపోతోంది. దానికి నైట్ డ్యూటీలు, మీకు సాయంత్రాలు క్లబ్లో కాలక్షేపం. వాడేమో అమెరికాలో కూర్చున్నాడు, ఇక నేనే ఒంటరిదాన్ని అయిపోయాను ఫిర్యాదుగా అంది మమత. అబ్బా లైట్ మామ్, అన్నింటికీ ఇష్యూ చేస్తావు, నాకు కూడా టిఫిన్ ఇక్కడికే పట్టుకునిరా అంది స్రవంతి తన గదిలోంచి వస్తూ. స్రవంతి, తెల్లవారుజామున ఇంటికొచ్చావు, కాసేపైనా పడుకోకుండా సిస్టమ్ మీదే ఉన్నావు, టిఫిన్ తినేసి నిద్రపోరా ఆప్యాయంగా చెప్పింది మమత.
నాకు తెలుసులే అమ్మా, నువ్వేం చెప్పక్కర్లేదు. డాడీ, నాకు అర్జెంటుగా 10,000 రూపీస్ కావాలి, నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయవు. ఆయన్నెందుకు డబ్బులు అడుగుతున్నావు? అసలు నీకు వచ్చే జీతం అంతా ఏమైపోతుంది? కోపంగా అడిగింది మమత. నీకన్నీ లెక్కలు చెప్పాలా? అయినా నేను అడిగింది నిన్ను కాదులే, మా డాడీని. ఆయనకి లేని అబ్జెక్షన్ నీకెందుకు? దురుసుగా అంది స్రవంతి. స్రవంతి, పెద్ద చిన్న లేదా? కోపంగా చూసింది మమత. కాల్ మీ శ్రావ్స్. ఏంటిది డాడీ, ఇంత పాత చింతకాయ పచ్చడిని ఎలా భరిస్తున్నావు అంటూ గట్టిగా నవ్వింది. అదే కదరా బేబీ నా ఐరని, తను నవ్వాడు ముకుందరావు. ఉబికి వస్తున్న కన్నీటిని అదిమి పెట్టుకుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది మమత. ఇక మధ్యాహ్నం ఏదో తిన్నాననిపించి మంచం మీద కొరిగింది మమత. ఏమిటో ఈ పిల్లలు. తన కొడుకు చైతన్య చూస్తే పెళ్లి చేసేసుకుని అమెరికాలో సెటిల్ అయిపోయాడు. వాడు ఇండియా రావటమే తక్కువైపోయింది. వాడి తర్వాత 7 ఏళ్లకు పుట్టిన కూతురు స్రవంతి తీరు చూస్తే ఇలా ఉంది, దీనికి పెళ్లి చేయాలి. భర్త చూస్తే అలా, తన సరదాలు సంతోషాలు తప్ప మరేమీ పట్టదు ఆయనకి. వీళ్ళందరికీ వండి పెట్టే వంటలక్క బ్రతికైపోయింది తనది. అసలు తానంటూ ఒక మనిషి ఉందని, దానికి కొన్ని ఫీలింగ్స్ ఉంటాయని ఎవరికీ పట్టదు. దిగులు పడుతూనే నిద్రలోకి జారిపోయింది మమత. మొబైల్ ఫోన్ మోగుతుంటే మెలకు వచ్చింది ఆమెకి. హలో అనగానే అవతల నుంచి చైతన్య, ఏమిటి మమ్మీ పడుకున్నావా? చెప్పరా నాన్న, ఎలా ఉన్నావు? చెల్లి ఇంట్లోనే ఉందిరా, మాట్లాడతావా అంది ఆరాటంగా. దాంతో నిన్ననే స్కైప్లో మాట్లాడేలే అమ్మా, ఇంతగా నువ్వెలా ఉన్నావు? బాగానే ఉన్నాను. కోమలి ఎలా ఉంది? బాబు బాగున్నాడా? ఓసారి ఇంటికి రారా, చూసి ఎంతకాలమైందో. లేదమ్మా, ఇప్పట్లో మా ఇద్దరికి లీవ్ దొరకదు. అయినా వారం వారం స్క్రీన్ మీద చూసుకుంటూనే ఉన్నాగా. నన్ను చూడాలనిపించినప్పుడు కాల్ చేసి స్కైప్ ఆన్ చేస్తే సరి. నాకు అవన్నీ రావురా. ఏమిటి మమ్మీ, గ్రాడ్యుయేట్వే కదా, అవన్నీ నేర్చుకోకపోతే ఎలా? నీ ఆరోగ్యం జాగ్రత్త, నాన్నతో కూడా మాట్లాడానులే, ఓకేనా? అరే చైతు, ఒక్క నిమిషం రా. చెప్పు చెప్పు, త్వరగా చెప్పు. చెల్లికి చెప్పరా, అది ఒట్టి అమాయకురాలరా, అస్తమాను ఎవరెవరితోనో చాటింగ్లు చేస్తూ ఉంటుంది, పిల్ల ఏమైపోతుందో అని నా భయం. పక్కపక్క నవ్వేశాడు చైతన్య. అమ్మా, నువ్వు ఒట్టి అమాయకురాలివి, మేము ఇంకా చిన్న పిల్లలమని అనుకుంటూ ఉంటావు, దాని జాగ్రత్తలు దానికి తెలుసులే, లైట్ తీసుకో. అన్నట్టు నా ఫ్రెండు ప్రభాకర్ అక్కడికి వస్తాడు వచ్చేవారం, వాడితో ఏమైనా ఊరగాయలు పంపించు, ఇక్కడి నుంచి నీకేమైనా పంపించమంటావా? నాకేం వద్దు నాన్న, నీ ఆరోగ్యం జాగ్రత్త, కోడల్ని. ఓకే ఓకే, ఇగుంటా. తన మాట పూర్తి కాకుండానే కాల్ కట్ చేసిన కొడుకుని ఎలా అర్థం చేసుకోవాలో తెలియలేదు ఆ పిచ్చి తల్లికి. ఇక మామ్, మా బాస్ ఇంట్లో ఈరోజు పార్టీ ఉంది, నైట్ బాగా లేట్ అవుతుంది తల్లితో చెప్పింది స్రవంతి బయలుదేరబోతూ. ఒంటికి అంటుకుపోయిన పలుచని టాపు, దానిలోంచి సుస్పష్టంగా కనిపిస్తున్న లోదుస్తులు ఆమె యవ్వన సంపదనలను కొంతవరకు బహిర్గతం చేస్తున్నాయి. కింద వేసుకున్న స్కర్ట్ మోకాళ్ళు దాటినా పాదాల పైభాగం అడుగున్నర దాకా కనిపిస్తోంది. స్రవంతి, ఏమిటమ్మా ఈ డ్రస్సు? మమత బ్రుకుటి ముడిపడింది.
ఇది ఇప్పుడు కొత్త ఫ్యాషన్లే మామ్, నీకు తెలియదు, నుదుటిపై పడుతున్న జుత్తును నిర్లక్ష్యంగా వెనక్కి తోసుకుంటూ చెప్పింది స్రవంతి. లంగా ఓణి ఇష్టం లేకపోతే ఓకే, చీర కట్టుకోవటం అంటే చిరాకు. సరే, నీకెన్నో పంజాబీ సూట్స్ ఉన్నాయి కదా, లేదా మొన్న కొన్న గాగ్రా చోళీ వేసుకో, కిందటి నెల కొన్న అనార్కలి డ్రెస్ వేసుకో, ఎవరు కాదన్నారు? లోపల బట్టలు కనపడే ఈ డ్రెస్ మాత్రం వేసుకోమాకమ్మా, చాలా ప్రొవకేటింగ్గా ఉంది, ముఖం తిప్పుకుంది మమత. ఏం పర్లేదు మమ్మీ, నేను వెళ్ళే పార్టీకి చాలా మోడర్న్గా ఉండేవాళ్ళు వస్తారు. ఇంకా ఇక్ష్వాకుల కాలంలో అలాగా ఉంటే ఏమైనా బాగుంటుందా? అయినా ఇది చాలా నయం, మా కొలీగ్స్ అయితే ఇంకా చిన్న చిన్న డ్రెస్సులు వేసుకొస్తారు, ఐబ్రోస్ దిద్దుకుంటూ చెప్పింది స్రవంతి. స్రవంతి, ఇప్పుడు ఈ పార్టీకి నువ్వు వెళ్ళకపోతే ఏమమ్మా అనునయంగా అడిగింది మమత. చిత్రంగా చూసింది Sravanthi. What mummy, target reach అయినందుకు మా బాస్ పార్టీ ఇస్తుంటే నేను వెళ్ళకపోతే ఎలా? సరే, కానీ త్వరగా వచ్చేయి ప్లీజ్, సాఫ్ట్ డ్రింక్స్ మాత్రమే తీసుకో, నిస్సహాయంగా చెప్పింది మమత. భుజాలు ష్రగ్ చేసి బయటికి నడిచింది స్రవంతి. ఇక రాత్రి 12:30 దాటాక కారు శబ్దం విని టీవీ చూస్తూ కునికపాట్లు పడుతున్న మమత లేచి తలుపు తీసింది. అప్పటికే కారు పార్క్ చేసి లోపలికొస్తోంది. ఆమె కళ్ళు వాలిపోతున్నాయి, ఒళ్ళు స్వల్పంగా తూలుతోంది. స్రవంతి, are you okay? దగ్గరగా వచ్చి ఆమె చేయి పట్టుకుంది Mamata. Yeah, I'm okay mom. తల్లి చేయి పట్టుకుని తన గదిలోకి దారి తీసింది స్రవంతి. నిద్రొస్తోంది మమ్మీ అని అంటున్నా వినకుండా బలవంతంగా బట్టలు మార్పించింది Mamata. Bye mom, good night. మత్తుగా మంచం మీద వాలిపోయింది స్రవంతి. మర్నాడు ఉదయం స్రవంతి, లేమ్మ కాఫీ తీసుకో, లేపింది మమత. బ్రష్ చేసుకుని వస్తా మమ్మీ అంటూ లేవబోయింది స్రవంతి. ఏం పర్లేదులే, బెడ్ కాఫీ నీకు అలవాటే కదా అంటూ తను కూతురు మంచం మీద కూర్చుని, నిజం చెప్పవే, రాత్రి నువ్వు డ్రింక్ చేశావు కదా, కాఫీ తాగుతున్న కూతురు కళ్ళల్లోకి చూస్తూ అడిగింది మమత. తప్పలేదే తల్లి, వోడ్కా తాగాను. నేనే కాదే, అక్కడున్న అందరూ తాగారులే, అయినా అదేమంత తప్పు కాదు. తల్లి చూపులు తప్పించుకుంటూ బాత్రూంలోకి వెళ్ళి తలుపేసుకుంది స్రవంతి. వాష్ బేసిన్ దగ్గర ఇలా నిలబడిందో లేదో ఆమెకు బళ్ళుమని వాంత్ అయిపోయింది. బ్రష్ చేసుకుని యువతలకు వచ్చేసరికి తల్లి ఆ గదిలో లేకపోవడంతో ఎంతో రిలీఫ్గా నిశ్వసించింది. ఒక్కసారిగా రాత్రి పార్టీలో జరిగిందంతా ఆమె కళ్ల ముందు రీలులా తిరిగింది. తను వెళ్లేసరికే తమ బాస్ రాబర్ట్ని స్టాఫ్ అంతా అభినందిస్తున్నారు. తాను కూడా వెళ్ళి చేయి కలిపి అభినందించింది. ఇంత లేట్ ఏమిటి శ్రేయస్, నీకోసం ఎప్పటినుంచో వెయిటింగ్ తెలుసా అన్నాడు హస్కీగా. అతను తననిష్టపడుతున్నాడన్న భావన ఆమెలో పులకలు రేపింది.
ఆఫీస్లో ఉన్నంతసేపు తన అందాన్ని పొగుడుతూనే ఉంటాడు రాబర్ట్. తనకేసి వెర్రిగా చూస్తూ ఉంటాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఫేస్బుక్లో చాట్ చేస్తూ ఉంటాడు. అతన్ని పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోవాలి, అతని ప్రేమ సామ్రాజ్యానికి అధినేత్రి కావాలి. అందుకే ఈరోజు ఇంత ప్రత్యేకంగా అలంకరించుకుంది. అతను బహుకరించిన ఈ డ్రెస్సును తనకు అంతగా నచ్చకున్నా అతనికి ఇష్టం కాబట్టి వేసుకుంది. అందరికీ డ్రింక్స్ సర్వ్ చేశారు. సార్, నేను సాఫ్ట్ డ్రింక్స్ తప్ప తీసుకోను, సున్నితంగా తిరస్కరించింది స్రవంతి. శ్రావ్స్, ఇది సాఫ్ట్ డ్రింకేనోయ్, యాపిల్ జ్యూస్, ఇదిగో చూడు, నేను కూడా ఇదే తాగుతున్నాను. గ్లాస్ అందుకుని దాన్ని తన పెదాలకు తాకించాడు రాబర్ట్. బలవంతంగా గుటకేసి మింగింది. నాలిక కొంచెం తిమ్మిరిగా అనిపించినా చల్లగా హాయిగా అనిపించింది. ఒక గ్లాస్ పూర్తి కాగానే డీజే అంటూ డిస్కో మొదలెట్టారు అమ్మాయిలు అబ్బాయిలు కూడా. అందరూ కలిసి డ్యాన్సులు చేయసాగారు. తన చెయ్యి అందుకున్నాడు రాబర్ట్. అప్పటికే తన కళ్ల ముందు మంచు తెరలు మత్తుగా గమ్మత్తుగా. ఈలోగా మరో గ్లాస్ డ్రింకు అతని కళ్ళల్లోకి చూస్తూ అలాగే తాగేసింది తను. ప్రపంచమంతా ఊగిపోతూ ఉంటే రాబర్ట్తో తాను ఆ ఫాస్ట్ బీట్ సంగీతానికి అనుగుణంగా స్టెప్స్ వేస్తూ అతని చేయి తన నడుము చుట్టేగా అతని పెదాలు అప్పుడప్పుడు తన చెక్కిళ్లను ముద్దాడుతూ అతని ముఖం తన ముఖానికి దగ్గరగా వచ్చినప్పుడు ఇబ్బందితో తన మొహం తిప్పేస్తున్నా మనసు తన మాట వెనక వివేకపు హెచ్చరికలను పెడచెవిన పడుతూ ఉండగా ఒకటి రెండు సార్లు ఆ ముద్దును తాను కూడా ఆస్వాదించింది. మ్యూజిక్ వేగం ఎక్కువైపోయి హఠాత్తుగా తనను దగ్గరకు లాక్కొని తన టాపును కిందకి లాగేస్తూ పైకి బహిర్గతం అవుతున్నటువంటి తన ఎదసీమపై తన ముఖాన్ని రాస్తుంటే అమ్మ మాటలు గుర్తొచ్చాయి. విదిలించుకుంటూ దూరం జరగబోయింది. కానీ అతని పట్టు ఒడుము పట్టయింది. ప్లీజ్ లీవ్ మీ రాబర్ట్, ఇలా నాకిష్టం లేదు, వదులు తను చెప్తూనే ఉంది తడబడుతూ. కానీ ఫలితం ఉండటం లేదు. ఈలోగా దేవుడు దయ చూపినట్టు షీలా అతన్ని తన వైపుకు తిప్పేసుకుంది. తనను వదిలిపెట్టి రాబర్ట్ షీలా వైపు ఒరిగిపోయాడు. అమ్మయ్య అనుకుంటూ దుస్తులు సరి చేసుకుని అలాగే అక్కడి నుంచి బయటపడింది తను. అమ్మ చెప్పింది నిజమే, తన బట్టలు చాలా భయంకరంగా ఉన్నాయి. దానికి తోడు తాను సేవించింది కూల్ డ్రింక్ కాదు, మద్యమే. రాబర్ట్ ప్రవర్తన చాలా ఇండీసెంట్గా ఉంది. అతనికి కావాల్సిందేమిటో ఆ క్షణంలోనే అర్థమైంది. ఆ నిమిషం అతనికి సుఖాన్నిచ్చేది తానైనా షీలా అయినా మరో రోజా అయినా ఎవరైనా ఒక్కటే. ఆ క్షణంలో అతనికి తన మీద ఉన్నది లవ్ కాదని లస్ట్ మాత్రమే అని అవగతమైంది తనకి. కానీ తనెంతగా ప్రేమించింది అతన్ని. అతనే తన జీవిత భాగస్వామి అవుతాడని ఎంచి ఎన్నెన్ని కలలు కంది. గత రాత్రి జరిగిన విషయాలను మననం చేసుకునే కొద్దీ దిగులుగా దుఃఖంగా అనిపించింది స్రవంతికి. భారంగా దిండులో ముఖాన్ని దాచుకుంది. ఈ కంపెనీలో చేరి 9 నెలలవుతోంది. తాను జాయిన్ అయిన రోజు రాబర్ట్ తన మనసును ఆకర్షించాడు ఆ రోజే. కంపెనీ తరపున ప్రతినిధిగా తమకు బాస్గా యుఎస్ నుంచి వచ్చాడు. గులాబీ రంగులో చిదిమితే పాలుగారేలా ఉండే రాబర్ట్ అంటే అమ్మాయిలందరికీ క్రేజ్. అతనే తనకు ఆఫీసులో పనంతా నేర్పించాడు. ఒక 5-6 నెలల నుంచి ఇద్దరి మధ్య బాగా చనువు పెరిగింది. ఫేస్బుక్లో మెసేజెస్, చాట్స్ తనకు బాగా అలవాటైపోయాయి. అతన్ని మిస్ అవుతున్నానన్న భయంతో ఒంట్లో నలతగా ఉన్నా సరే ఏ ఒక్కరోజు కూడా ఆఫీస్కి వెళ్లకుండా ఉండదు తను. ఇక రాబర్ట్ను చూడకుండా, అతనితో మాట్లాడకుండా అసలు ఉండలేకపోతోంది తాను ఈ మధ్య. అమ్మా నాన్నలతో మాట్లాడి ఒప్పించి అతన్నే వివాహం చేసుకోవాలన్న నిర్ణయం కూడా తీసేసుకుంది. కానీ అతను తనను ప్రేమించటం లేదు, కేవలం కామిస్తున్నాడు అంతే. అతనికి తానక్కర్లేదు, కేవలం తన అందం, యవ్వనం ఇవే కావాలి. అతని దృష్టిలో తానొక భోగ్య వస్తువు మాత్రమే. స్రవంతికి తన మీద తనకే కలిగిన జాలితో ఉవ్వెత్తున దుఃఖం పొంగుకొచ్చింది. ఇక నెల రోజులు గడిచాయి. తిండి తిప్పలు మానేసి రోజు రోజుకి కృంగి కృషిస్తోంది స్రవంతి. ఆఫీసుకు కూడా సరిగా వెళ్ళటం లేదు. ఎప్పుడూ నిరాశగా శూన్యంలోకి చూస్తూ కూర్చుంటుంది. కోపం, చిరాకు ఎక్కువయ్యాయి. ఆ రోజు ఉదయం భర్త ఆఫీస్కి వెళ్ళగానే కూతురు గదిలోకి వచ్చింది మమత. చిందరవందరగా ఉన్న పక్క మీద పాతబడిన నైటీ ఒకటేసుకుని జుత్తైనా దూకోకుండా అలా దీనంగా కూర్చున్న కూతుర్ని చూడగానే కడుపు తరుక్కుపోయింది మమతకి. డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న దువ్వెన అందుకుని కూతురు పక్కనే కూర్చుని మెల్లగా తలదూవసాగింది. హఠాత్తుగా పక్కకు తిరిగి తల్లి పొట్టలో తలదాచుకుంది స్రవంతి. దుఃఖావేశంతో ఆమె డొక్క ఎగిరిగిరి పడసాగింది. ఏమైందిరా నాన్న, నాతో చెప్పవు? బుజ్జగింపుగా అడిగింది మమత. వెక్కిళ్ల మధ్య చెప్పటం ప్రారంభించింది స్రవంతి. రాబర్ట్తో తన పరిచయం, స్నేహం, తను మదిలో అతనిపై పెట్టుకున్న ఆశలు, కన్నకలలు, ఆ తర్వాత పార్టీలో అతని తీరు, అది భరించలేని తన మనసు విరిగిపోవటం అన్నీ వివరంగా చెప్పింది. అలా ఫేస్బుక్లో నేను పెట్టిన నా ఫోటోలను మార్ఫింగ్ చేసి అసభ్యంగా మార్చాడమ్మ రాబర్ట్. ఆ రోజు పార్టీలో డ్యాన్స్ చేసినప్పుడు మేము సన్నిహితంగా ఉన్న సీన్లను నాకు తెలియకుండా ఫోటోలు తీశాడు. ఇప్పుడు నేను గనక వాడికి దక్కకపోతే ఈ ఫోటోలు పోస్ట్ చేసి అందరికీ నా గురించి తెలిసేలా చేస్తానని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. అమ్మా, నిజం చెప్తున్నాను, ఆ రాత్రి ఎప్పుడైతే వాడు నా శరీరం కోసం ఆశపడ్డాడో అప్పుడే వాడంటే విరక్తి కలిగింది నాకు. ఇప్పుడు ఈ బెదిరింపులతో నరకం చూస్తున్నాను. I'm very sorry అమ్మా, నీ మాట ఎప్పుడూ నేను వినలేదు, అందుకే ఇప్పుడు ఇలా అనుభవిస్తున్నాను. చెప్పటం పూర్తి చేసి కళ్ళు తుడుచుకుంది స్రవంతి. దీనికేనా ఇంత బెంగ స్రవంతి? నేను చూసుకుంటానులేలే, స్నానం చేసి మంచి బట్టలేసుకుని రెడీ అవ్వు, మనం బయటికి వెళ్ళొద్దాం. స్రవంతిని బలవంతంగా లేవదీసింది మమత. ఇక టేబుల్ మీద ఉన్న గ్లాస్ పేపర్ వెయిట్ని తిప్పుతూ మమత చెప్పిందంతా వింటూ జాగ్రత్తగా పాయింట్స్ నోట్ చేసుకుంటున్నాడు వినయ్. ఎదురుగా మమతతో పాటు కూర్చున్న మల్లె మొగ్గ వంటి స్రవంతి బెదురు చూపులు చూస్తుంటే చాలా జాలేసింది అతనికి. చూడు వినయ్, వాడికి నువ్వే బుద్ధి చెప్పాలి. చిన్నప్పటి నుంచి తెలిసిన పిల్లవాడివి, మంచి స్థాయిలో ఉన్నావు. ఆ వెధవ మీద చర్య తీసుకుని ఇలా అమాయకంగా బలైపోతున్న ఎందరో ఆడపిల్లల్ని వాడి బారి నుంచి రక్షిస్తావని కొండంత ఆశతో వచ్చాను, వేడుకోలుగా అంది మమత. అయ్యో ఆంటీ, మీరు అంతగా చెప్పాలా? ఇలాంటి కేసులు మాకు మామూలే కదా. ఇటువంటివి పరిష్కరించడానికే మా సైబర్ పోలీస్ స్టేషన్లు, సైబర్ లాలు ఉన్నవి. స్రవంతి, మీరు ఈ పేపర్ మీదే మీ అభియోగం రాస్తూ సంతకం చేసివ్వండి. తెల్ల కాగితం బిగించిన ప్యాడ్ను ఆమె ముందుకు తోస్తూ చెప్పాడు వినయ్. 5 నిమిషాల్లో కంప్లైంట్ రాసి సంతకం చేసి ఇచ్చింది స్రవంతి. ఇక మీ భయాలన్నీ మర్చిపోయి హాయిగా నిద్రపోండి ఆంటీ, వాడంతు నేను తేలుస్తాను. సైబర్ నేరగంలో ఇరుక్కుంటే బయటపడటం అంత తేలికేం కాదు. వాడిని తిరిగి అమెరికా పార్సిల్ చేస్తాను. ఇక మీరింటికి వెళ్ళండి. అవసరమైతే ఎంత రాత్రైనా సరే నాకు ఫోన్ చేయండి. తన విజిటింగ్ కార్డు అందించాడు వినయ్. Thanks Vinay, నువ్వు నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ అని మీ అత్తయ్య ద్వారా విని వెంటనే నీ దగ్గరకు వచ్చాం. మా సమస్య చెప్పిన నువ్వు ఎంతో బాగా స్పందించావయ్యా. నా స్నేహితురాలు మేనల్లుడివి, నాకెంతో ఆప్తుడయ్యావు. వస్తాం మరి అంటూ లేచింది మమత. చూడండి స్రవంతి గారు, మీరేం తప్పు చేయలేదు. అలా గిల్టీగా ఫీల్ అవ్వకండి. జరిగింది ఒక పీడకలగా భావించి అందులోంచి బయటకు వచ్చేయటమే మీ తక్షణ కర్తవ్యం. Be brave. లేచి ఆమె భుజాన్ని తట్టాడు ధైర్యమిస్తున్నట్టుగా. కృతజ్ఞతగా చూస్తూ తల్లిని అనుసరించింది స్రవంతి. అనతి కాలంలోనే ఇండియాలో రాబర్ట్ చరిత్ర ముగిసిపోయింది. అతని కంప్యూటర్ను సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో ఓపెన్ చేయించి చూడగా అతను చేసిన నేరాలు ఘోరాలు ఎన్నో బయటపడ్డాయి. స్రవంతి మాత్రమే కాక మరెందరో అమ్మాయిల ఫోటోలు భయంకరంగా మార్చివేయబడ్డాయి. అతని స్నేహితుల్లో కూడా అతని లాంటి వారే ఎందరో ఉన్నారు. తీగలాగితే డొంకంతా కదిలినట్టు రాబర్ట్ అకౌంట్ ద్వారా అందరి జాతకాలు బయటకొచ్చాయి. వీళ్ళంతా ముఠాలుగా ఏర్పడి డబ్బున్న అమ్మాయిల్ని, గృహిణులను కూడా బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బు సంపాదించి జల్సా చేస్తున్నారు. రాబర్ట్ మీద, అతని స్నేహితుల మీద కేసులు ఫైల్ చేయించి అతన్ని అమెరికా పోలీసులకు అప్పచెప్పడం జరిగిపోయింది. అమ్మా, నన్ను క్షమించు. నిన్ను చిన్న చూపు చూస్తూ నువ్వు చెప్పిన మాట ఏదీ వినకుండా ఎదురు సమాధానాలు చెప్పినందుకు తగిన శాస్తి జరిగింది నాకు. ఈరోజు నువ్వే ఆదుకోపోయినట్టయితే ఏమైపోయి ఉండేదాన్నో, తల్లి గుండెల్లో తలదాచుకుంటూ చెప్పింది స్రవంతి. ఛ, అదేమిటి, పిల్లలు వచ్చి రాని వయసులో వేసేవే తప్పటడుగులు. వాళ్ళు నడక నేర్చుకుంటున్నందుకు ఆ తల్లి ఎలా సంతోషపడుతుందో, ఎంత సంతోషపడుతుందో, అదే సమయంలో అయ్యో ఎక్కడ పడిపోతారో అనే ఆదుర్దా కూడా పడుతుంది. ఒకవేళ వాళ్ళు నడుస్తూ పడిపోబోతుంటే వెన్నంటి ఉండి గబుక్కున పట్టుకుంటుంది. అప్పుడు నేను చేసింది కూడా ఇప్పుడు అదే. వయసులో ఎంత ఎదిగినా మీరు మాకు బుజ్జి పాపాయలే స్రవంతి, ప్రేమగా అంది మమత. నేను కూడా సారీ చెప్తున్నాను మమత, చాలాసార్లు స్రవంతితో కలిసి నిన్ను చిన్నబుచ్చాను. ఏది ఏమైనా నీ సమయస్ఫూర్తి మాత్రం మెచ్చుకోవాల్సిందే. ఇంతకీ వినయ్ నీకు తెలిసిన వాడవటం మనకు మేలైంది అన్నాడు ముకుందరావు.
అవునండి, నా ఫ్రెండ్ సత్యవతి వాళ్ళ అన్నయ్య కొడుకు ఈ వినయ్. మేం కాలేజీలో డిగ్రీ చదువుతున్నప్పుడు పుట్టాడు. ఎంతో ముద్దుగా ఉండేవాడు. ఇప్పుడు పెద్ద పోలీస్ ఆఫీసర్ అయిపోయాడు. డిపార్ట్మెంట్లో చాలా మంచి పేరుంది అతనికి. ఆ మధ్య అతను సాధించిన విజయాలన్నింటినీ అభినందిస్తూ పేపర్లో యువతరంగం శీర్షికన అతనితో ఇంటర్వ్యూ కూడా వేశారు. మరి అతన్ని మన ఇంటల్లుడుగా చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం, సూటిగా పాయింట్లోకి వచ్చేస్తూ చెప్పింది మమత. అంటే స్రవంతి వైపు సాభిప్రాయంగా చూశాడు ముకుందరావు. వాళ్ళు అంటున్నదేమిటో అర్థమయ్యేసరికి స్రవంతి బుగ్గల్లో గులాబీలు పూశాయి. సత్యవతితో నిన్ననే ఫోన్లో మాట్లాడాను. వినయ్ దీనికన్నా 4 ఏళ్లు పెద్ద. అదీగాక వినయ్ కూడా మన బంగారం అంటే ఇష్టమే. మరి స్రవంతి నీకు? తల్లి అడుగుతూ ఉంటే ఎన్నడూ లేంది సిగ్గు ముంచుకొచ్చింది స్రవంతికి. దాన్ని దాచుకుంటూ మమత మెడ చుట్టూ చేతులు వేసి, నా బాగోగులేమిటో నాకన్నా మీ ఇద్దరికే తెలిసని అర్థమైపోయిందమ్మా. నీ ఎన్నిక ఎన్నడూ తప్పు కాదు. మాయామోహంలో బొగ్గును వజ్రంగా భ్రమసి ఆశపడ్డాను. ఇప్పుడు నీ ప్రేమతో నిజమైన వజ్రాన్నే కానుకగా ఇస్తానంటే వదులుకునేంత అవివేకని కాను. తల్లి చెంప మీద ముద్దు పెట్టుకుని తడబడే అడుగులతో తన గదిలోకి వెళ్ళిపోయింది స్రవంతి. అదండి కథ. ఈ కథ స్వాతి సపరివార పత్రికలో 2014 మార్చి 7న ప్రచురితమైంది. అది వయస్సు ఎలాంటిదంటే ఒక మోహం కలిగించే వయసు. ఆశలు, మోహం, వ్యామోహం ఇవన్నీ కూడా. సో ఎవరైనా చక్కగా మాట్లాడారు అంటే మనం వాళ్ళు మన ఆకర్షించినట్టే అనమాట. ఎమ్మటే మన మనసులోకి ఎప్పుడూ వస్తూ ఉంటారు, తొలుస్తూ ఉంటారు. ఒక మెసేజ్ పెట్టారనుకోండి, ఇంకా వాళ్లే మన సర్వస్వం అనుకుంటారు ఆడవాళ్ళు. సో అలాంటప్పుడు జరిగేటటువంటి ఈ ప్రక్రియల్లో అమ్మ అనే ఆమె సరైనటువంటి పాత్ర పోషించకపోతే ఎటువంటి అనర్థాలు జరుగుతాయి అనేది ఈ కథ చెప్తోంది. అలాగే అమ్మ ఉండటం వల్ల ఎలాంటి మంచి జరుగుతుందో కూడా చెప్తోంది ఈ కథ. ఇక తండ్రి ఉంటారు అంటే తండ్రికి రకరకాల యావిగేషన్స్ ఉంటాయి. యావిగేషన్స్లో కొంత పట్టించుకుని ఉండకపోవచ్చు అలాంటివి. ఎందుకంటే ఆడపిల్లని ఎక్కువగా తల్లి గమనిస్తూ ఉండాలి. యాక్చువల్గా ఏం జరుగుతుంది, ఏం చేస్తుంది, ఎలా ప్రిపేర్ అవుతుంది, లేకపోతే ఎలా రెడీ అవుతుంది, ఆమె ప్రవర్తన ఎలా ఉంది, ఇవన్నీ. సో ఈ కథ దాన్ని నొక్కి వక్కాణించింది. Thank you very much. ధన్యవాదాలు.